బులెటిన్లో breaking news చూస్తున్నాం. అఖండ టూ సినిమాకు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైనట్టుగా తెలుస్తుంది. ప్రీమియర్ షో టికెట్ రేట్ల పెంపు జీవోను సస్పెండ్ చేసింది హైకోర్టు. ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తో పాటు నిర్మాణ సంస్థకు నోటీసులు ఇచ్చింది. తదుపరి విచారణ రేపటికి వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. అఖండ టూ సినిమాకు ఏవైతే టికెట్లను రేట్లు పెంచుతూ ప్రభుత్వం ఇచ్చిన జీవోను సస్పెండ్ చేసింది హైకోర్టు. అఖండ టూ సినిమా నిర్మాతలకు షాక్ ఇచ్చింది high court. Film development corporation తో పాటు నిర్మాణ సంస్థకు నోటీసులు జారీ చేసింది. అలాగే తదుపరి విచారణను రేపటికి వాయిదా వేసినట్టుగా తెలుస్తోంది. ఇక ప్రీమియర్ షోకు టికెట్ ధరల పెంపుకు ప్రభుత్వం ఏదైతే జీవోను జారీ చేసిందో దాన్ని రద్దు చేసింది హైకోర్టు. అలాగే ఈ రోజు ప్రీమియర్ షోస్ కూడా ఉండబోతున్నాయి. అలాగే ఇప్పటికే బుకింగ్స్ కూడా స్టార్ట్ అయ్యాయి. మరోసారి అఖండ టూ సినిమాకు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైందని చెప్పుకోవచ్చు. ప్రీమియర్ షో టికెట్ల రేట్ల పెంపు జీవోను సస్పెండ్ చేసింది హైకోర్టు. బులెటిన్లో breaking news చూస్తున్నాం. అఖండ టూ సినిమాకు తెలంగాణ హైకోర్టులో చుక్కెదురైనట్టుగా తెలుస్తోంది. ప్రీమియర్ షో టికెట్ రేట్ల పెంపు జీవోను సస్పెండ్ చేసింది హైకోర్టు. దానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ కిరణ్ అందిస్తారు. కిరణ్,
ఎదురవుతున్నట్టుగా మనం చెప్పుకోవాలి. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించి గతంలో రిలీజ్ కావాల్సింది, కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కూడా రిలీజ్ వాయిదా పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. కానీ ఇప్పటికే ఆ చిత్ర యూనిట్కి సంబంధించి కూడా ఈరోజు రాత్రికి ఆ ఇటు ప్రీమియర్ షోతో పాటు రేపు రిలీజ్కి సన్నాహకాలు చేసుకున్నారు. అభిమానులంతా కూడా చాలా ఆసక్తిగా ఈ సినిమాను చూసేందుకు ఇప్పటికే ఆ టికెట్లు కూడా బుక్ చేసుకున్న నేపథ్యంలో ఇటు హైకోర్టుకు సంబంధించి కూడా ఓ న్యాయవాది హైకోర్టును ఆశ్రయించిన నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం ఈ అఖండ టూ ప్రీమియర్ షో సంబంధించిన రిలీజ్ అంశానికి సంబంధించి కూడా అటు వాదనలు జరిగినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి గతంలో ఇటు హైకోర్టు కూడా పలు సినిమాలకు సంబంధించి కూడా టికెట్ల ధరలకు సంబంధించి కూడా నిర్ణయించిన నేపథ్యంలో తమ తీర్పు ఉన్న నేపథ్యంలో ఏ విధంగా మీరు ఇలాంటి సర్క్యులర్లు జారీ చేశారంటూ కూడా ఇటు జీపీ ఆగ్రహం వ్యక్తం చేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి చాలా సుదీర్ఘంగా ఇటు సంబంధించిన విచారణ జరిగినట్టుగా మనం చెప్పుకోవాల్సి. దీనికి సంబంధించి మరొకసారి అటు హోమ్ ప్రిన్సిపల్ హోమ్ సెక్రటరీతో పాటు మరికొంతమందికి నోటీసులు దీని మీద ఎందుకు చర్యలు తీసుకోకూడదు అని కూడా కొంత అసహనం వ్యక్తం చేసినట్టుగా మనం చెప్పుకుని నిన్న నిన్న రాత్రి దీనికి షోకి సంబంధించి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం స్పెషల్ షోకి సంబంధించి కొంత ధరలు కూడా నిర్ణయించిన నేపథ్యంలో తాజాగా న్యాయవాది వేసిన పిటిషన్ నేపథ్యంలో ప్రస్తుతానికైతే తీర్పు వెళ్ళినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఒకసారి మనం చూసుకుంటే ఈ కేసుకు సంబంధించి అటు హోంశాఖతో పాటు ఫోర్టీన్ రీల్స్, అదేవిధంగా ఫిలిం టెలివిజన్ డెవలప్మెంట్ సంబంధించిన కార్పొరేషన్కి సంబంధించి కూడా నోటీసులు జారీ చేసింది. అదేవిధంగా విచారణ తదుపరి రేపటికి వాయిదా వేసినట్టుగా మనం చెప్పుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే గడిచిన కొన్ని ఏళ్లుగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి కూడా కొంత భారీ బడ్జెట్ సినిమాలకు సంబంధించి కూడా ఆయా రాష్ట్రాలు ప్రీమియర్ షో వేసుకునేందుకు అనుమతిస్తుంది. ఎందుకంటే గతంలో హైదరాబాద్ లో చోటు చేసుకున్న ఘటన నేపథ్యంలో కావచ్చు, కొంత ఈ కొత్త సినిమాల పేరుతో భారీ బడ్జెట్ సంబంధించిన సినిమాలకు సంబంధించి కూడా ఈ ప్రీమియర్ షోతో వసూలు చేస్తున్నట్టు కూడా గతంలో కొంతమంది హైకోర్టు వెళ్ళిన నేపథ్యంలో అప్పుడే హైకోర్టు కూడా సినిమాలకు సంబంధించి ధరలు నిర్ణయిస్తూ కూడా ఒక తీర్పును వెల్లడించిన నేపథ్యంలో దానికి విరుద్ధంగా ప్రస్తుతానికి ఏ విధంగా మీరు సర్క్యులర్ జారీ చేస్తారంటూ కూడా అసహనం వ్యక్తం చేసినట్టుగా మనమే చెప్పుకోవాల్సి చూడాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఈ రోజు రాత్రికే ప్రీమియర్ షో సంబంధించిన సన్నాహకాలు జరుగుతున్న నేపథ్యంలో హైకోర్టు తీర్పు సంబంధించి కూడా ఏ విధంగా ఉండబోతున్నది మనం చూడాలి.
అంటే కిరణ్, ఇప్పటికే చాలా మంది బుక్ చేసుకున్నారు. ఈ రోజు ప్రీమియర్ షోస్ కూడా బుక్ చేసుకోవడం జరిగింది. అలాగే రేపు కూడా దీని దీనికి కూడా టికెట్స్ కూడా బుక్ చేసుకున్నారు. సో లాస్ట్ టైం ఇట్లా బ్రేక్ పడినప్పుడే బాలయ్య ఫ్యాన్స్ కూడా చాలా అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఫోర్టీన్ డేస్ కూడా కొంత వార్నింగ్ కూడా ఇచ్చారు సోషల్ మీడియా వేదికగా. సో ఇప్పుడు ఇచ్చినటువంటి హైకోర్టు తీర్పు బట్టి ఎలా ఉండే అవకాశాలు ఉంటాయి? అలాగే ఫోర్టీన్ డేస్ దీనిపైన ఏమైనా ప్రకటించడం జరిగిందా అసలు సినీ నిర్మాతలు ఏమన్నా?
యా మాధవి, ఎందుకంటే గడిచిన కొద్ది రోజులుగా అఖండ సినిమా చూసేందుకు, అఖండ టూ చూసేందుకు బాలకృష్ణ అభిమానులు చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ కొద్ది రోజుల క్రితం చోటు చేసుకున్న పరిణామాల సంబంధంలో కొంత నిరాశ నిస్పృహలకి లోనట్టుగా మనం చెప్పొస్తుంది. తాజాగా ఈ రోజు హైకోర్టు కూడా ఇటు ప్రీమియర్ షో సంబంధించిన కావచ్చు, టికెట్ల ధరల పెంపు అంశానికి సంబంధించి కూడా మరొకసారి దీనికి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం వేసిన జారీ చేసిన సర్కులకు సంబంధించి కూడా ప్రస్తుతం తీసుకుంది.
Okay,
కాబట్టి కొంత దీనికి సంబంధించి ఎలాంటి, ఎందుకంటే ఇప్పటికే పెద్ద మొత్తంలో ఆ సినిమా అభిమానులంతా కూడా ప్రీమియర్ సంబంధించిన టికెట్లు కొనుగోలు చేశారు. ఇప్పటికే చాలా ఆసక్తిగా అక్కడికి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రస్తుతానికి అయితే ఇంకా పూర్తి స్థాయిలో దీనికి సంబంధించి ఏ విధంగా మేనేజ్ చేయబోతుంది ఏంటన్న కొంత ప్రాథమిక సమాచారం రావాల్సి. రేపు ఈ అంశానికి సంబంధించి కూడా మరొకసారి హైకోర్టులో విచారణ జరగనుంది.
right, thank you Kiran.